ఉలిక్కిపడ్డా. పెద్దవాళ్ళు చంపుతా నరుకుతా అనరు. వాణ్యేకా సమలంకరోతి పురుషం. రేడియో బాగా పనిచేస్తున్నప్పుడు మనకు తెలుసు. యా సంస్కృత ధార్యతే క్షీయంతేఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మనం మాట్లాడేటువంటి మాట మన సంస్కారాన్ని బయట పెడుతుంది. నీ అన్నైన వాలి వెళ్ళిన దోవ ఇంకా మా అమ్మ ముయ్యలేదురా, మాట తప్పితే నువ్వు కూడా ఆ దోవలోనే వెళ్ళాలి అన్నాడు. ఏమయ్యా, నిన్నగాక మొన్న కిరీటం పెట్టావు, అప్పుడే ఏడుగురు మనుషుల్ని సిద్ధం చేస్తావా, మై హూనా వస్తున్నా అని కొన్ని లక్షల కోట్ల సైన్యంతో సుగ్రీవుడు పరిగెత్తుకుంటూ వచ్చాటండి రామచంద్రమూర్తి దగ్గరికి. వచ్చి రెండు చేతులు జోడించి, రామా, నీ యందు నేనేమీ అలక్ష్యం చేయలేదయ్యా, మిత్రద్రోహం చేయలేదు, నేను నీకు కృతజ్ఞతని నేను చూపలేదు, నన్ను మన్నించు, నన్ను క్షమించు. రామ కోమల మేఘ శ్యామ రవికులాబ్ది సోమ గుణధామ రామ కోమల మేఘ శ్యామ భూమిజ మానసాభిరామ భూమిజ మానసాభిరామ భూమిజ మానసాభిరామ సంపూర్ణ కామ దివ్య సార్వభౌమ రామ కోమల మేఘ శ్యామ. ఎందు ఎల్లప్పుడూ నీ చల్లని కరుణాకిరణ ప్రసారమే చెయ్యవయ్యా, నీకు ఏమాత్రం నేను ద్రోహం చేయలేదు. మరి మూడు నెలలు ఎందుకు ఊరుకున్నావు సుగ్రీవా నువ్వు అడుగుతావు, అడగాలి. ఈ మూడు నెలలు వర్షాకాలం స్వామి, అమ్మ సీతమ్మ కోసం వెతికే ప్రయత్నం చేస్తే అంత ఫలితం సరిగ్గా ఉండదు, వెతకటం కష్టం కాబట్టి వర్షాకాలం వెళ్ళేంతవరకు ఆగానయ్యా. వర్షాకాలం వెలిసింది, శరత్కాలం వచ్చింది, వెన్నెల ప్రకాశవంతంగా ఉంటుంది, దోవలన్నీ బాగా కనపడుతూ ఉంటాయి, మా వాళ్ళకి వెతకటానికి చాలా ఆనందంగా ఉంటుంది, అందుకనే ఆగాను. కానీ ఈ జీవితమే నీవిచ్చినటువంటి భిక్షస్వామి, నీకు తెలియకుండా ఏమైనా పోతుందా?
మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారే, ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా డెవలప్ అవుతాయంటే సుందరకాండని అధ్యయనం చేస్తే అవుతాయి. ఊరికే తల నెరిసిన వాళ్ళు టీవీలో కేబుల్ కనెక్షన్ పోయినప్పుడు చదువుకోవడానికి ఉపయోగపడే గ్రంథం కాదు. తలరాత మారాలి అంటే రామాయణం చదవాలి. రామాయణం చదివి రామాయణాన్ని అనుసరిస్తే ప్రతి ఇల్లు ఒక అయోధ్య అవుతుంది, ప్రతి ఇంట్లో ఒక రామచంద్రమూర్తి ఉంటాడు. ఎలా వెళ్ళాలో చూపించారు ఆంజనేయ స్వామి వారు. ఏమండి, వారధి కట్టిన తర్వాత కొన్ని లక్షల కోట్ల సైన్యం వెళ్ళింది లంకానగరానికి. వారధి కట్టక ముందు వెళ్ళిన వాడు ఒక్క హనుమంతుడే. ఎలా వెళ్ళాలి, వెళ్ళేవాడికి ఎంత మెంటల్ స్టెబిలిటీ ఉండాలి, ఎటువంటి రాజకీయ వైశిష్ట్యం ఉంటే ఆ ప్రోగ్రాం సక్సెస్ అవుతుంది. లేకపోతే పంపించిన వాడిని తిట్టిపోస్తారు, వచ్చినవాడు ఇంత విధమైతే పంపినవాడు ఇంకెంత విధవో అంటారు. అందుకనే ఇరవై నాలుగు వేల శ్లోకాల రామాయణం చదవకపోయినా అరవై ఎనిమిది సర్గల సుందరకాండ రోజు ఒక్క కాండైనా ఒక ఒక శ్లోకమైనా కనీసం కాండలో ఒక పేజీ అయినా చదవటం ప్రారంభం చెయ్యాలట. ఎందుకు అన్నారు, సుందరే సుందరో రామః సుందరే సుందరం వనం సుందరే సుందరీ సీత సుందరే కిం అసుందరం. రాముడు సుందరుడు, వనం సుందరము, సీత సుందరము. ఇన్ని సుందరాల్లో కానిది సుందరం ఏమిటి అని అడిగాట నాబోటివాడు. వెంటనే వాడు చెప్పారు, నీ బుద్ధేరా అన్నారు. మన బుద్ధి సుందరం కాకపోతే అంతా అసుందరంగానే కనపడుతుంది. స్వామి నన్ను క్షమించు, కొన్ని లక్షల కోట్ల సైన్యం చూపించాటండి. పొడుగు మూతులు, పొట్టి మూతులు, పొడుగు తోకలు, పొట్టి తోకలు, పొడుగు చెవులు, పొట్టి చెవులు, చెవులు లేనివి, ముక్కులు లేనివి, కళ్ళు లేనివి. అసలు ఇంత జియోగ్రఫికల్ ఛానల్ని నువ్వు ఎట్లా డెవలప్ చేశావు సుగ్రీవా అని అడిగట. సుగ్రీవుడు నవ్వి, ఇంతమందితో గెట్ టుగెదర్ కల్పించిన వాడు మా అన్నయ్య అండి. ఎందుకంటే వాడు నన్ను ఎక్కడా ఒక ప్రాంతంలో ఉండేట్టుగా ఒప్పుకోలే, ఏరియాలు ఏరియాలు తిప్పి తిప్పి కొట్టాడు. ఒక్కొక్క ఏరియాకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కళ్ళ వాట్సాప్ నెంబర్లు, ఈమెయిల్ ఐడీలు అన్నీ తీసుకున్నా, ఎప్పుడైనా పనికొస్తాయని. అలా పనికొచ్చినాయి. అంతకుముందు డిస్కవరీ ఛానల్ లేదు, ఆ ఛానల్కి క్రియేటివ్ హెడ్ సుగ్రీవుడే. ఎంతమంది అంటే సుమారుగా నూట అరవై ఐదు లక్షల కపి సైన్యం అంటండి సుగ్రీవుడికి.
కింద ఏడు లోకాల్లో, పైన ఆరు లోకాల్లో, భూలోకంలో ఎక్కడ ఎవడి ఈమెయిల్ ఐడి, ఎక్కడ ఎవడి వాట్సప్, ఎక్కడ ఎవడి లోకల్ నెంబర్ కావాలో అన్నీ పట్టుకున్నాడు. వాళ్ళందరినీ రామచంద్రమూర్తి ముందు అటెండ్ చేశాడు. స్వామి, కొంతమంది తూర్పుకు వెళతారు, కొంతమంది పశ్చిమానికి వెళతారు, కొంతమంది ఉత్తరానికి వెళతారు. స్వామి, ఇంకో చిన్న మాట మర్చిపోయినా. ఉపిరాడు చోట ఉర్వియందెందైనా క్షితిజయున్న పట్ల వెతకి ఒక్క మాసమునకు వచ్చు భటులనే పంపునాడను. డ్యూరేషన్ కూడా పెట్టాడు. కొంతమంది ఏం చేస్తున్నావురా? ఫైల్ ఆపరేట్ చేస్తున్నానండి. పదిహేను రోజుల తర్వాత ఏం చేస్తున్నావురా? అదే ఫైల్ రాస్తున్నానండి. ఎంతవరకు రాస్తావురా? మీరు అడగనంత వరకు రాస్తూనే. రెడ్ టేపిజం ఉంటుంది. కొంతమంది అంటారు చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం, చేస్తూనే పోతాం, పోయిన తర్వాత కూడా చేస్తూ ఉంటాం. వాడు చేసి చచ్చేదేమిటి? సుగ్రీవుడు టైం డ్యూరేషన్ పెట్టాడు. కోఆర్డినేటర్ ఎట్లా ఉండాలి అంటే ఇన్ టైంలో ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చెయ్యాలి. కోఆర్డినేటర్ కదా, ఆర్టిస్ట్ అయినా నేనైనా ఎనిమిది బావు లోపల కథ ముగించాలి, లేకపోతే మీరు నన్ను ముగిస్తారు. ఇంకా కాసేపు చెప్పేవాడిని బాగా ఉంటే ఈ గొప్పలు కొయ్యకూడదు, ఇన్ టైంలో స్క్రీన్ ఎండ్ చేసేయాలి. శ్వాస కలిగేంత వరకు ఉన్న ప్రాంతంలో అమ్మ జగజ్జనని వెతికే ప్రయత్నం చేయిస్తాను రామా. వీళ్ళందరికీ కూడా ఒక్క నెల గడువిస్తున్నా, ఒక్కటే ఒక్క నెల. నెల లోపల సీతాక్షేమ సమాచార వార్తతో వీళ్ళు తిరిగి రావాలి. హనుమా, నువ్వు ఋష్యమూక పర్వత ప్రాంతంలో సంధ్యావందనం చేస్తున్నప్పుడు సూర్యుడికి అర్ఘ్యప్రదానం ఇస్తూ ఉన్నప్పుడు ఒక స్త్రీమూర్తి ఏడుస్తూ ఏదో మూట పడేస్తే ఆ మూట నీకు అందింది కదా, అది తెచ్చావా అని అడిగారు. తెచ్చాను స్వామి అన్నారు. అయ్యగారికి చూపించరా, అమ్మగారు ఏమో గుర్తుపడతారు అన్నారు. తన దగ్గర ఉన్న ఆ మూటని విప్పి రామచంద్రమూర్తి ముందు పెట్టాడండి. ఆ మూట కట్టబడ్డటువంటి ఆ చీర కొంగు రాముడికి గుర్తొచ్చింది. వెంటనే వల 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 దుఃఖం వచ్చింది స్వామి. భార్యా వియోగం ఎంత వాణ్ణైనా బాధిస్తుందండోయ్.
భర్త లేని స్త్రీ సంసారాన్ని దిద్దుకోగలదు, భార్య లేని పురుషుడు ఎందుకు పనికిరాడు. పురుషుడికి ఆధారం ఆధానం కూడా స్త్రీమూర్తే. రామచంద్రమూర్తి అంతటి వాడికి భార్యా వియోగంలో ఉన్నటువంటి దౌర్బల్యం తెలిసింది. మనమేదో అనవసరంగా మాట్లాడుతూ ఉంటాం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. అది భారతీయ సనాతన వైదిక ధర్మ సంస్కృతి. నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం పావనగంగ, నా దేశం కరుణాంతరంగా. వివేకానందుని అడిగారట ఇంగ్లండ్లో, మీరు మీ దేశంలో ఆడవాళ్ళకి షేక్ హ్యాండ్ ఎందుకు ఇవ్వరు అని. ఆయన చెప్పాట, మీరు లండన్ యువరాణి గారిని ముట్టుకుంటారా అని అడిగారట. అబ్బే మేము ముట్టుకో ఉన్నారట. మీకు ఆవిడొక్కతే యువరాణిరా, మా దేశంలో ఉన్న ప్రతి స్త్రీ మాకు యువరాణి అని చెప్పారు. అండి స్త్రీ వైశిష్ట్యం సర్వలోకాలకు ఆవిడే ఆధారం. అటువంటి సీతా వియోగం అమ్మవారి పమిట కొంగు చూడగానే ఆయనకి దుఃఖం వచ్చిందిటండి. కళ్ళ నిండా నీళ్లు చిప్పిల్లే, చూడలేకపోయినాడు. పక్కనే ఉన్నారు లక్ష్మణస్వామి. నాయనా అవి మీ వదిన ఆభరణాలేమో అన్నీ పక్కకి నెడుతున్నాడు. ఏమిటా ఏమన్నా గుర్తుపట్టావా అన్నయ్యా? నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే. అన్నయ్యా నాహం జానామి కేయూరే, ఈ అడ్డవంకెలు మా వదిన అవునో కాదో నాకు తెలియదు అన్నయ్యా. నాహం జానామి కుండలే, ఈ చెవి దుద్దులు మా వదిన అవునో కాదో నాకు తెలియదు. నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనం పాదాభివందనం. ఈ జాలరు పట్టీలు, ఈ గొళ్ళెపు గొలుసులు, ఈ కడియాలు మాత్రం మా వదినవే అన్నయ్యా అన్నారు. మనకు అనుమానం, వంకెలు అరవంకెలు కాదు, దుద్దులు కాదన్నాడు, అవెలా వదినవన్నాడు. ఆ పిల్లవాడు తెల్లవారు లేచినప్పటి నుంచి అనేక పర్యాయాలు ఆ తల్లి పాదాలకు నమస్కారం చేసేవాట. చేసినప్పుడు ఆ పిల్లవాడి దృష్టి పాదాల మీదే ఉండేది. అది మానవ జన్మ సంస్కారం. వదిన తల్లితో సమానమని ఎందుకన్నారు? ఆవిడ తొమ్మిది నెలలు మోస్తుందిరా కడుపులో, ఆవిడ వెళ్ళిపోతూ వదినని చూపించి వెళ్ళిపోతుంది, నాయన నా తర్వాత నీకు ఇదేరా తల్లి అని. ఆ వదిన పాదాలకి దండం పెడుతూ ఉండటం వల్ల ఎన్నిసార్లు చూసేవాడోట ఆ పిల్లవాడు. అందుకని అంత గుర్తుపట్టాడు, అన్నయ్య ఇవి మా వదినవే, నేను దండం పెట్టేవాడిని, నాకు తెలుసు అవే ఆ బంగారపు గొళ్ళెపు గొలుసులు, ఆ పట్టాలు, జాలరు పట్టాలు, కడియాలు, ఆ, అవన్నీ మా వదినవే అన్నయ్యా. నిర్ధారణకు వచ్చారు. సరే, ఎటు వెళ్ళింది అని ఓ ప్రశ్న. ఆంజనేయ స్వామి వారు కూడా చూడండి, ఇక్కడ విశేషం ఏమిటంటే సీతమ్మ యొక్క సంపూర్ణ క్షేమ సమాచారం అందించేటువంటి రైట్స్ వీళ్ళకెవ్వరికీ ఇవ్వలేదు పరమేశ్వరుడు. ఆయన ఎవరికి ఇచ్చారో మనకి ముందు తెలుస్తుంది. అప్పటి వరకు మనం we have eagerly wait అంతే. ఎటు వెళ్ళింది నాయన పుష్పకం అని అడిగారు ఆంజనేయ స్వామి. సుగ్రీవ దక్షిణ దిశగా వెళ్ళింది. ఆవిడ కూడా దుఃఖపడుతూ ఆ దుఃఖంలో ఆవిడ కేక పెట్టింది, దశరథు పెద్ద కోడల జనక మహీపతికి త్యాగ సంభ్రమంబున దొరికిన సుతను. దశరథు పెద్ద కోడల. చూడండి, అందుకే ఆడవాళ్ళు ఏం చెప్పాలి అంటే అత్తగారింటి పేరే ముందర చెప్పాలి, తర్వాత పుట్టింటి పేరు చెప్పాలి. భర్త పేరు చెప్పలేదండి సీతమ్మ వారు. దశరథు పెద్ద కోడలిని అని చెప్పింది. ఆయనకి ఎవరైతే పెద్ద అబ్బాయి ఉన్నారో వాళ్ళ పెళ్ళాన్ని నాయన అని చెప్పింది. అంటే భారత నారి భర్త పేరును కూడా ఉచ్చరించకూడదు, ఏకవచన ప్రయోగం అసలు చెయ్యకూడదు. ఇప్పుడు డాడీ డూడూలు, రారా రూరూలు, రా రాకు దీర్ఘమిస్తే రా, రాగుడిస్తే రీ, ఈ అక్షరాలు బాగా ప్రతి కొంపల్లో వెలిగిపోతూ ఉంటాయి. అయ్యా, కనీసం ఇహ నుంచైనా వాడికి అర్ఘ్యపాద్యాచమనాదులు ఇవ్వక్కర్లా, వాడికి ధూపదీప నైవేద్యాదులు పెట్టక్కర్లా. ఎక్కడికి పోయినావు సరేరా ఆ డైలాగు లాగుతూ ఉంటే సార్ రండి అయ్యా రండి అంటే చాలు, వాడు అప్పటికే భారత ప్రధానమంత్రి పోస్టు కొట్టేసినంత ఆనందంగా ఉంటాడు. చిన్న మగవాళ్ళకి ఏముందండి, వాళ్ళు చిన్న చిన్న దీనికే సంతోషపడిపోతారు. దశరథు పెద్ద కోడలు జనక మహీపతి కూతుర అని వెళ్ళిందండి. విన్నాను, దక్షిణ దిశకే వెళ్ళి ఉంటుంది పుష్పకం. ఎందుకంటే ఆ పుష్పకం రావణాసురుడికి తప్ప ఎవరికీ లేదు. మరి తీసుకెళ్ళింది వాడైనా కాకపోయినా విమానంలో వెళ్ళింది కాబట్టి, అది ద్వయా దక్షిణంగా వెళ్ళింది కాబట్టి సరే అక్కడే ఉండవచ్చు అన్నాడు. ఉంటుంది అని చెప్పలే ఆంజనేయ స్వామి వారు. ఉండవచ్చు అంటే సుగ్రీవుడు ఆంజనేయ స్వామి వారిని రాముడికి చూపిస్తూ, రామచంద్ర ప్రభో హనుమలంక నరసి అరుగుదెంచు పది మందిని చూపించారు. ఆ పది మంది సుగ్రీవుడు చెప్తున్నాడు, రామా, నలుడు, నీలుడు, సుషేనికి నాయకత్వం అంగదుడు వహిస్తాడు. ఈ పది మందికి పెద్ద తలకాయ జాంబవంతుడు వహిస్తాడు. భూమి పుట్టకానికి మూడు రోజులు ముందు పుట్టాడు, మాకు బాగా మంచివాడు, వెల్ అడ్వైజర్ మా డిపార్ట్మెంట్. నువ్వేమన్నా చెప్పదలుచుకుంటే, నువ్వేదన్నా ఇవ్వదలుచుకుంటే ఈ హనుమంతుడు గొప్పతనం నేను చెప్పలేను స్వామి. మా పెద్దల పుణ్య విశేషం చేత నీ దివ్య దర్శన సౌభ సౌభాగ్య సాత్కా సాక్షాత్కార దివ్య స్వరూప స్థితిని నాకు అందించిన మహానుభావుడు ఇతడు. ఇతడు మంత్రి అని చెప్పి నేను పొగట్టం లేదు, నా జీవితాన్ని ఉద్ధరించిన పరమపురుషుణ్ణాయన, నువ్వేదన్నా చెప్పదలుచుకుంటే చెప్పు అన్నాడు. స్వామి ఎలా ఉన్నారు అన్నారు. రెండు చేతులు జోడించి మోకాలు తండా వేసుకొని రామచంద్రమూర్తినే చూస్తూ ఇంకా వేరే ప్రసంగం ఏదీ వినటం లేదుట ఆయన. హనుమంతుడి చూపు రాముడి మీదనే నిలిచిపోయింది. హనుమా అని కేకేశారు స్వామి. గబగబ గబ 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 ఒక చిన్న పిల్ల కోతి ఎలా పరిగెత్తుకుంటూ వస్తుందో అలా వచ్చి స్వామివారి దగ్గర కూర్చున్నారు. రెండు చేతులు రామచంద్రమూర్తి ఇలా హనుమత్ ప్రభు భుజం మీద వేశాటండి. మనకి స్నేహం చేసేటువంటి వాళ్ళు, మనకి సహాయం చేసేటువంటి వాళ్ళు కనపడ్డప్పుడు మనవాళ్ళు కనపడ్డట్టుగానే మనస్సు భావిస్తుంది. కనుల వెంట రెండు నీటి చుక్కలు హనుమంతుడి భుజాల మీద పడ్డాయిట. డగ్గుత్తిక స్వరం పడిపోయింది రామచంద్రమూర్తికి. హనుమా, ఏం స్వామి? హనుమ నాకు నీకన్నా ఆప్తుండెవడో ఎన్నా, నన్ను విరగాంబోధి గడపు, నన్ను విరగాంబోధి గడపు నావీవన్నా, హనుమ నాకు నీకన్నా ఆప్తుండెవడో ఎన్నా, ప్రాలుమాలి ఇల్లాలి బాపుకుంటిని. ప్రాలుమాలి ఇల్లాలి బాపుకుంటిని, కాలవైపరీత్యమున కలగుచుంటిని. నాయనా, పూర్వజన్మలో ఏ మహాపాపం చేశానో నా భార్యని నా నుండి దూరం చేసుకున్నాన్రా. మా పెద్దలు ఎంత పుణ్యం చేశారో నీ బోటి మంచి మిత్రుణ్ణి నాకు అందించారు హనుమ. అయ్యా, నా పాపమే వైదేహిని నన్నిపుడెడబాపే. రామచంద్రమూర్తి సౌజన్యం ఏమిటి అంటే, ఎవరి వల్ల చిన్న ఉపకారం పొందినా ఎన్ని లక్షల కోట్ల సార్లు ఆ ఉపకారాన్ని స్మరిస్తాడోటండి. అది విశేషం. చేసినవాడు మర్చిపోవచ్చు, పొందినవాడు మర్చిపోకూడదు. పొందినవాడు మర్చిపోకూడదు అన్నటువంటి జ్ఞానం ఎప్పుడు వస్తుంది? రాముణ్ణి మనం అనుసరించడం మొదలు పెడితే వస్తుంది. అయ్యా హనుమా, ఎందుకోరా నిన్ను చూస్తుంటే నా ఇల్లాల్ని చూస్తావనిపిస్తున్నది నాయనా, నా దుఃఖాన్ని తీరుస్తావనిపిస్తున్నది. నా సీతను నువ్వు చూస్తే నా మాటగా నీ ముఖతః రెండు ముక్కలు చెప్తావా అని అడిగారండి. అక్కడ ఉన్నవాళ్ళంతా దుఃఖపడుతున్నారు. రామచంద్రమూర్తి అంతటి వాడికి దుఃఖం కలిగితే ఇక లోకంలో సుఖం పొందేవాడెవడు, ఇక సంతోషం పొందేవాడెవరు? ఈ మహానుభావుడికి ఇటువంటి తీవ్ర దుఃఖమా అని అందరూ ఏడుస్తున్నారటండి. స్వామి లేచి, స్వామి నీకు నిజంగా దుఃఖం ఉందే, నన్ను నమ్మమంటావా? నిత్యానందమూర్తివైనటువంటి నీకు దుఃఖం ఎక్కడిదయ్యా? నీకు దుఃఖం ఉన్నది అనుకున్నవాడు అజ్ఞాని. నటుడు అనేక రూపాలు ధరించినట్లుగా నీవు అనేక విధాలుగా చరిస్తూ ఉంటావు. నిన్ను తెలియటం మహా కష్టం స్వామి. అజభవాదులకు కూడా నీవు తెలియబడలేదు, నాకెంతటి స్వామి, ఏం చెప్పమంటావో చెప్పు అన్నాడు. ఇక్కడ నాలుగే నాలుగు మాటలు చెప్పారు రామచంద్రమూర్తి. అందులో నా భార్య ఇప్పుడు నేను ఎలా ఉన్నాను అనుకుంటుంటుంది, అంతేగా. చూడండి, రామచంద్రమూర్తి ఏడుస్తూ ఉంటే వీళ్ళంతా అనుకున్నారట, మరీ వెర్రిగాదా, ఏదో పెళ్ళాం కనపడకుండా పోతే ఇట్లా ఏడుస్తాడా అనుకున్నారట. అశోకవనంలో సీతమ్మ వారిని చూచిన ఆంజనేయ స్వామి అసలు రామచంద్రమూర్తి ఏడ్చిన ఏడుపు ఏడుపే కాదు, ఇంకా కొన్ని లక్షల కోట్ల రూపాల్లో ఏడవాలి ఎందుకండి అన్నారు. రాముడు ఏడిస్తే ఓదార్చడానికి మేము ఇంతమంది ఉన్నాం, ఆ తల్లి దుఃఖపడుతుంటే ఓదార్చడానికి ఎవరున్నారు? క్రూర కర్కశ కఠిన చిత్తులైన రాక్షస స్త్రీల మధ్య పాతివ్రత్య ధర్మంతో ప్రకాశిస్తున్నదండి ఆ తల్లి. అది గొప్పతనం. సీతమ్మంటే రామచంద్రమూర్తికి ఎందుకంత ప్రేమ? దశరథుడు ఒప్పుకున్న పిల్ల ఆ పిల్ల. తర్వాత చక్కని సుగుణములతో ఉన్నది. మూడవది సౌందర్యం. రామచంద్రమూర్తి సౌందర్యానికి మూడో స్థితి ఇచ్చారు. ఏం చెప్పమంటావు స్వామి అన్నారు. నిన్ను బాసిన మొదల్ నీ భర్తదౌ బ్రతుకంతయును సప్పనయ్యనను.
తెలుగులో చప్పగా ఉందంటాం. సీత వెళ్ళిపోయిన రాముడి జీవితం కూడా చప్పగా ఉందని చెప్పు నాయనా. మరి రాముడు ఎలా బ్రతుకున్నాడు అని మా సీత అడుగుతుంది. నీ పతికి తిరిగి నిన్ను చూడగలిగడు ఆశ మాత్రమే ఉసురాపెననుమా. నీ జీవనము నీ పెనిమిటి ప్రాణము కూడా నీవు తాలిమిగొని నిలుపుమనుమా. నా సీత దుఃఖంలో, కోపంలో, మహావిచారంలో ఏదైనా ప్రమాదం చేసుకుంటే, ఏదైనా ప్రమాదానికి పాల్పడితే చెప్పు. అందుకని నా సీత ఓర్పుగా ఉండేట్టుగా చెప్పు నాయన. ఇంకొక మాట చెప్తున్నా, ఇది నాకు సీతకు మాత్రమే తెలుసు. మాకు అత్యంత రహస్యాత్మకమైనటువంటి విషయం నీతో చెప్తున్నా, నిన్ను తొందరగా గుర్తుపడుతుంది. జనకు పూదోటలోన ఎప్పుడో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళా. కొత్తగా మా మామగారు మాకు మంచి విడిది ఇచ్చారప్పుడు. విడిదిలో మా తమ్ముడితో నేను వనంలోకి వెడుతుంటే అదే సమయంలో ఆ అమ్మాయి ఆ వనంలో తెల్లవారితే అమ్మవారి పూజ చేసుకోవటానికి కావలసినటువంటి పుష్పాలు కోసుకోవటానికి బంగారు బుట్టతో ఆ వనంలోకి వస్తూ ఉంటే ఆ అమ్మాయి చెలికత్తొకుతుంది. దాని పేరు వైజయంతి, నాకు చాలా గుర్తుంది. దాంతో ఈ పిల్ల ఒక మాట చెప్తున్నది, ఏమే వైజయంతి, రాత్రి నిద్దట్లో ఓ స్వప్నం వచ్చిందే, ఒక సుందరుడు మన్మథ జనకుడిలాగా ఉన్నాడు, అంత అందగాన్ని నేను ఎక్కడా ఎప్పుడూ అసలు నా మనస్సులోకి ఇంకొకళ్ళు ప్రవేశించరు కదా, ఆ పిల్లవాడు నా మనస్సులోకి ప్రవేశించాడు. వివాహం అంటూ జరిగితే ఇతడితోనే జరగాలి అనుకున్నానే, ఆ పిల్లవాడు ఏమన్నా ఈ పరిసర ప్రాంతాల్లో స్వయంవరానికి ఏమన్నా వచ్చాడేమో చూచిరా వైజయంతి అంటూ వెదకిరావే ఏమే వే వేగవోవే వెదకిరావే వే వేగవోవే వెదకిరావే అని పంపిస్తున్నది. అదే సమయంలో మా తమ్ముడు వెనక నేను ముందు నడుస్తున్నాం. చెలికత్త వెళ్ళింది. ఆ పిల్ల ఇలా ఇలా పూల బుట్ట ఊపుకుంటూ వస్తున్నది. మధ్యలో ఆ పిల్లకి ఏమనిపించిందో కుడి చేతిలో ఉన్న పూల బుట్ట ఎడం చేతిలోకి తీసుకుంది. ఆ ఎడం చేతిలో ఇలా ఊపుతూ ఆ చెట్టు చాటు నుంచి అటు వస్తుంటే నేను సరిగ్గా అదే సమయంలో ఆ చెట్టు వైపు వస్తున్నాను. ఈ బుట్ట చెట్టు మొదలకి తగిలి పూల బుట్టలో ఉన్న పూలన్నీ భళ్ళున ఎగిరి ఎదురుగా వస్తున్న నా పాదాల మీదే పడ్డాయి. హనుమా, ఆ పిల్ల పూలు నేల మీద పడ్డాయి అనేటువంటి భయంతో గబగబ గబగబ గబ అన్ని పూలు ఏరేస్తున్నది బుట్టలో. రెండు పూల వెనకాల నా పాదాలు చూసింది. ఆ పాదాలు చూసి నన్ను ఇట్లా చూసిందయ్యా. నేను కూడా తలదించా. అప్పటి వరకు నేను కూడా ఏ ఆడపిల్లని తలెత్తి చూడలేదు హనుమా, ధైర్యంగా చెప్పుకున్నాడు రామచంద్రమూర్తి. అది మా ప్రథమ సమాగమం. ఆ అమ్మాయి నన్ను చూసింది, నేను ఆ అమ్మాయిని చూశా. కొద్దిసేపు మా ఇద్దరికీ మాటలు లేవు. ఆ అమ్మాయికి సిగ్గొచ్చింది. గబుక్కున ఎగిరిపోతూ, ఈ పిల్లాడిని ఏంటి ఇట్లా చూస్తున్నాను, ఏమన్నా అనుకుంటాడా పిల్లవాడు అనుకుంటూ నాకు మాత్రమే కనపడేట్టుగా ఒక చిరునవ్వు విసిరి ఆ నా పాదాల మీద ఉన్న రెండు పూలు తీసుకొని తల్లో పెట్టుకొని లేడి పిల్లలాగా ఎగిరిపోయిందయ్యా. మా తమ్ముడు వెనకాల వస్తున్నాడు. నేను ఒరే లక్ష్మణ అన్నా. ఏమన్నయ్యా? ఏం లేదురా, క్రొక్కారు మెరగులాగున తడుక్కున మెరసే, తడుక్కున మెరసే, ఇప్పుడు మరగపడదు అదేమకో తమ్ముడా. లక్ష్మణ, ఇలా ఓ మెరుపు మెరిసిందిరా, నువ్వు చూసావా అన్నా మావాడితో. ఊరుకో అన్నయ్య, మెరుపులు ఉరువులు అంటావు, ఆకాశం నిర్మలంగా ఉంది, వాతావరణం ప్రశాంతంగా ఉందన్నారు, నువ్వు అనవసరంగా మెరుపులు ఉరువులు మాట్లాడొద్దు అన్నాడు మా తమ్ముడు. అదే సమయంలో మా గురుదేవులు వచ్చారు, విశ్వామిత్ర మహర్షుల వారు. ఆయన వచ్చి, ఏమోయ్ రామా, ఏమిటి మెరుపులు ఉరువులు అంటున్నావు, ఏమిటి సంగతి, ఏమిటి కథా కమామిష్ అన్నాడు. ఇలా ఓ మెరుపు మెరిసిందండి అని చెప్పాను. చూడండి, రామచంద్రమూర్తికి అబద్ధం ఆడటం తెలియదు, లేనిది సృష్టించి మాట్లాడటం తెలియదు. నువ్వు చూశావా అని అడిగారు మా గురువుగారు. చూశానండి అన్నాను. ఇప్పుడు మా గురువుగారు నా భుజం మీద చెయ్యోసి ఇంకో మాట అన్నాడు, అది కూడా గుర్తుంది. మేఘమొచ్చిన వెనుక మెరుపు రాకుండునే. జై బోలో రాజా రామచంద్ర భగవానికి.